ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 18వ తారీఖు 2025 సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోలో వచ్చేసి 2 నుంచి 3 అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి పీఆర్సీని ప్రకటించాలని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి కోసం మెరుగైనటువంటి పీఆర్సీని ప్రకటించాలి. అదేవిధంగా బదిలీలు, పాత పెన్షన్ పథకాన్ని కూడా మరోసారి పునరుద్ధరించాలని చెప్పేసి రాష్ట్ర గెజిటెడ్ సంఘ అధికారులు టీజీఓ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అయితే కలవడం జరిగిందనమాట, కోరారు. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కీలక నేతలందరూ కలవడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా శనివారం సచివాలయంలో కలిసి ఈ మేరకు వినతిపత్రం కూడా అందించడం జరిగింది. ఉద్యోగులతో ముఖ్యంగా వాటాతో ఈహెచ్ఎస్ మెరుగుపరచాలని కోరారు. అదేవిధంగా 317 జీవో నష్టపోయిన ఉద్యోగులకు ఆదుకోవాలని కోరారనమాట. సిఎస్ శాంతికుమారి కూడా వినతిపత్రం అయితే అందజేయడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి ముఖ్యంగా డిఏల గురించి అప్డేట్ వచ్చిందనమాట, విడుదల చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏల వెంటనే విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యోగుల సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కోరడం జరిగిందనమాట. సో ఎందుకంటే ఐఈఆర్జీల సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారనమాట ఉద్యోగులకు సంబంధించి. సో ప్రభుత్వం ముఖ్యంగా 40% ఫిట్మెంట్తో పిఆర్సీ అనేది ప్రకటించాలని చెప్తున్నారనమాట. కమిషన్కు టీయూటీఎఫ్ ప్రతిపాదనలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి రెండో వారంలో ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. డిఏల కోసం ఉద్యోగుల నిరీక్షణ, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా సిపిఎస్ను రద్దు చేస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. మాటలు నిలబెట్టుకోవాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో ఇవన్నీ కూడా ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా పీఆర్సీ కమిటీకి సంబంధించి వినతులు కూడా వచ్చాయన్నమాట. చైర్మన్ శివశంకర్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ప్రతిపాదన త్వరలోనే ప్రభుత్వానికి సిఫారసులు అయితే చేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో ప్రభుత్వం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇచ్చేటువంటి కనీసం 30,000 రూపాయలు, గరిష్టంగా వచ్చేసి 2,48,150 ఉండాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఫిట్మెంట్ 30% కనుక ప్రకటించాలని సూచించడం జరిగింది. గత ఏడాది జూలైలోనూ 1 నుంచి మరియు ఆర్థిక లాభం కలిగించేలా ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది. ఉపాధ్యాయుల వేతన స్కేల్లో మధ్య ఉన్నటువంటి అంతర్యాన్ని కూడా తగ్గించాలని, ఇంక్రిమెంట్ రేట్ని కూడా ప్రారంభంలో 3% ముగింపునకు 2% ఉండాలని చెప్పేసి వివరించడం జరిగిందనమాట. అంటే ఈ రకంగా ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి విధంగా. సో ఇక ఫిట్మెంట్ సంబంధించి పిఆర్సీ కూడా 30 కంటే 50% కూడా ప్రకటించాలని చెప్పేసి రావడం జరిగింది. 4% డిఏ పెంపు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 4% ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఇవ్వబోతున్నారు. త్వరలోనే మనకి ఇక్కడ పెండింగ్ డిఏలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 317 జీవో అనే సమస్యలు పరిష్కరించారు. అయితే పిఆర్సీ అలాగే ఉంది, పెండింగ్ డిఏలు అలాగే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెండింగ్ డిఏలు త్వరలోనే ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట ప్రభుత్వం నుంచి. సో ఎందుకంటే వచ్చే నెల 2 నుంచి జనవరి వరకు ఆందోళన నిర్వహిస్తున్న జేఏసీ వాళ్ళ ప్రకటించడం, తర్వాత వాయిదా వేయడం, సో మరొకటి ఇవన్నీ కూడా జరుగుతున్న ఉద్యోగులకు కరువు భత్యం అనేది 2 డిఏలు ఇస్తామని చెప్పడం, వీటిపైన ఉద్యోగ సంఘాలు కూడా ముఖ్యంగా హామీ నోటి మాట ద్వారా కాదు పేపర్ పైన రాసిస్తేనే మేము ముఖ్యంగా ప్రభుత్వం చెప్పినది తూచా తప్పకుండా ఉంటామనే విధంగా చెప్పడం. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి త్వరలోనే ఇవన్నీ కూడా నెరవేర్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కేంద్రం నుంచి కూడా ఒక అప్డేట్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వం 55% నుంచి 58% అంటే డిఏ ఇటు ఉద్యోగులకు అదేవిధంగా పెన్షన్లకు పెరిగే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన దీపావళి కంటే ముందే ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. మరో అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు తమ విధి నిర్వహణలో ప్రజలకు తమ వంతు సేవ అందిస్తూనే తమ గౌరవాన్ని కాపాడుకోవాలని మేడ్చల్ జిల్లా కలెక్టరు ఇక ముఖ్యంగా మను చౌదరి అయితే అనడం జరిగిందనమాట. నీతి నిజాయితీ తమ విధులు నిర్వహిస్తూ తమ గౌరవాన్ని కాపాడుకోవాలని తెలియడం జరిగిందనమాట. సో ఇక మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో ప్రధానంగా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి బీసీ కులగణన పైన ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించగా నా దగ్గర కులగణనకు సంబంధించిన అన్ని కొన్ని కోట్ల పేజీలు సరిపడేలా సమాచారం ఉందని చెప్పేసి సగర్వంగా చెబుతున్నారు. కానీ అంతటి సమాచారాన్ని ఆయనకు అందించినటువంటి ప్రభుత్వం ఉద్యోగులే కదా, వారి సమస్యల గురించి సీఎం పట్టించుకోకపోవడం విచారకరం. తాము అధికారంలోకి వస్తే కనుక 6 గ్యారెంటీలు అమలు చేయడం, ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. ఇచ్చిన హామీల పట్ల ఉద్యోగులు, ఉపాధ్యాయుల, పెన్షన్ల సమస్యలు ఎందుకు అంతటి ఉదాసీనత అయితే ఉంది, ఇంకా చేయకుండా అలా ఉన్నారని చెప్పేసి. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెన్షన్లు మరో 3 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులతో కలిపి రాష్ట్రంలో దాదాపు 9 అంటే లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. వారిపైన ఆధారపడిన వారు కూడా కలుపుకుంటే మొత్తం దాదాపు ప్రభావం రాష్ట్ర జనాభా దాదాపు 9% మంది అయితే ఉంటారని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో ఇక హెల్త్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం ప్రస్తావించడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ ఆసుపత్రిలో చికిత్స జరగడం లేదు ఇక గత ప్రభుత్వం అనే విధంగా అయితే చెబుతున్నారనమాట. మెడికల్ బిల్లులు అలాగే ఉన్నాయి, చెల్లింపులు జరగడం లేదని ఇవన్నిటిపైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారనమాట. పెండింగ్లో ఉన్నటువంటి 5 డిఏలను కూడా 6 నెలలకు ఒకటి చొప్పున ఇస్తామని చెప్పారు. జీవో విడుదల చేయడం విడ్డూరం. కానీ నేడు రాష్ట్రంలో దాదాపు 1,60,000 ఉద్యోగ ఖాళీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులే ఆ ఖాళీల పని భారం మోయాల్సి అయితే వస్తుందని చెప్పేసి ప్రస్తుతం త్వరలో ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డికి స్పందించి ఉద్యోగ సమస్యల పరిష్కారం కోసం చిత్తశుద్ధితో కృషి చేయాలని చెప్పేసి పిఆర్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు అయితే తెలియజేయడం జరిగిందనమాట.